Vaddipalli Chengaiah, భారత కమ్యూనిస్టు పార్టీ వెంకటగిరి నియోజకవర్గ కార్యదర్శిని. ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ జరుగుతూ ఉంది. ఈ భారత్ బంద్ ఎందుకు జరుగుతూ ఉందంటే, రైతు మెడకు ఉరితాళ్లు లాంటి 3 వ్యవసాయ చట్టాల్ని వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు 500 పైగా రైతు సంఘాలు అయితేనేమి, 25 రాజకీయ పార్టీలు అయితేనేమి, 40 దళిత సంఘాలు అయితేనేమి, వివిధ ప్రజా సంఘాలన్నీ కూడా మద్దతు తెలియజేసి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం మెడలు వంచేదానికోసంగా ఈ యొక్క బంద్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ బంద్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాను. అలాగే ఈరోజు మన రాష్ట్ర పరిస్థితి చూస్తే మన రాష్ట్రంలో వైసీపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, ఈ రెండు కూడా ప్రతిపక్షంలో ఉండేటటువంటి టీడీపీ ఈరోజు రైతుల గురించి ఏం మాట్లాడుతూ ఉందంటే, రైతులకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి టీడీపీ చంద్రబాబు నాయుడు చెప్తా ఉన్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే, రైతులకి మేలు జరిగేంత వరకు, రైతుల మేలు కోసం ఎంత దూరమైనా మేము పోతామని చెప్పేసి, ఎంత దూరమైనా మేము పోతామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఈరోజు రైతులకు సంబంధించి ఈ కేంద్ర ప్రభుత్వం నల్ల చట్టాలు తెచ్చింది.